హాయ్ అండి, welcome to rainbow creations. కృష్ణుడి వంశం నాశనం అవ్వటానికి కృష్ణుడు కుమారుడే కారణమని మీలో ఎవరికైనా తెలుసా? కృష్ణుడు కుమారుడైన sambudu గురించి, అలాగే కృష్ణుడి వంశం ఎందుకు నాశనమైందో ఇప్పుడైతే తెలుసుకుందాం. sambudu శ్రీకృష్ణునికి జాంబవతికి పుట్టిన కుమారుడు. ఇతని ఆకతాయి చేష్టలు యదువంశ నాశనానికి కారణమవుతాయి. చాలా కాలము తనకు పిల్లలు లేకపోవడంతో జాంబవతి శ్రీకృష్ణుని తనకు కూడా ప్రద్యుమ్నులాగా అందమైన కుమారుడిని ప్రసాదించమని వేడుకుంటుంది. శ్రీకృష్ణుడికి ఆ పుట్టబోయే కొడుకు యదువంశ నాశనానికి కారణమవుతాడని తెలుసు. శ్రీకృష్ణుడు ఉపమన్యుడనే మహర్షిని హిమాలయాల్లో కలిసి ఆయన సలహా మేరకు శివుడిని ప్రార్థిస్తాడు. శ్రీకృష్ణుని ప్రార్థనకు శివపార్వతులు అంగీకరించి జాంబవతికి పుత్రుడిని ప్రసాదిస్తారు. అతడే sambudu. జాంబవతికి sambudu కాకుండా సుమిత్ర, పురుజిత్, సహస్రజిత్, విజయ, చిత్రకేతు, వసుమాన్, ద్రవిడ, క్రతు అనే కుమారులు కూడా ఉన్నారు. sambudu పెరుగుతున్నప్పటి నుండి అతని ఆకతాయి చేష్టలు యదువంశానికి ఇబ్బందులను తెచ్చిపెట్టేవి. దుర్యోధనుడు కూతురైన లక్ష్మణుకి స్వయంవరాన్ని ఏర్పాటు చేశారు. అయితే లక్ష్మణు యొక్క స్వయంవరం విషయము ఆవిడ అందం గురించి విన్న sambudu స్వయంవరానికి వెళ్ళి ఆవిడని పెళ్లి చేసుకోవాలని ఎత్తుకుని వచ్చేస్తాడు. ఈ విషయం తెలిసిన కురువీరులు అతనిపై దాడి చేస్తారు. వారితో పోరాడిన sambudu చివరకు వారి చేతిలో బందీ అవుతాడు. వారు సాంబుడిని ఖైదీ చేస్తారు. ఆ తర్వాత లక్ష్మణకు మళ్ళా స్వయంవరం ఏర్పాటు చేస్తారు. కానీ ఇతర రాకుమారులు ఎవరు కూడా లక్ష్మణను వివాహం ఆడటానికి ముందుకు రారు. యాదవులు sambudu తరపున మళ్ళా దాడి చేస్తారన్న భయము మరియు ఒకరు ఎత్తుకెళ్లిన కన్యను ఇంకొకరు వివాహం ఆడటం ధర్మం కాదని ఇతర రాకుమారులు నిరాకరిస్తారు. బలరాముడు కౌరవుల చెరలో ఉన్న సాంబుడిని విడిపించడానికి హస్తినాపురానికి వస్తాడు. కానీ కౌరవులు సాంబుడిని విడుదల చేయడానికి నిరాకరిస్తే ఉగ్రుడైన బలరాముడు తన హలాయుధంతో హస్తినకు పెకిలించడానికి సిద్ధమవుతాడు. పరిస్థితి తీవ్రతను గుర్తించిన దుర్యోధనుడు బలరాముడిని క్షమించమని అడిగి సాంబుడికి లక్ష్మణకు వివాహం చేయడానికి అంగీకరిస్తాడు. ఆ విధంగా sambudu వివాహం ఘనంగా దుర్యోధన కుమార్తెతో జరుగుతుంది. ఇంతటితో సాంబుడి ఆకతాయి చేష్టలు ఆగలేదు. నారదుడు ద్వారకకు వచ్చినప్పుడు అందరూ ఆయనను సాదరంగా ఆహ్వానిస్తారు. కానీ sambudu నారదుణ్ణి గౌరవించకుండా అవమానపరుస్తాడు. సాంబుని ప్రవర్తన గురించి నారదుడు శ్రీకృష్ణుని దృష్టికి తీసుకొస్తాడు. నారదుడు ద్వారక నుండి వెళ్ళాక శ్రీకృష్ణుడు సాంబుణ్ణి మందలిస్తాడు. శ్రీకృష్ణుడు సాంబుడిని కుష్ఠవ్యాధి గ్రహస్థుడవుతాడని శపిస్తాడు.
sambudu శాప విమోచనం కలిగించమని ప్రార్థించగా కరుణించిన శ్రీకృష్ణుడు ఆరోగ్యాన్ని ప్రసాదించే సూర్యుని ప్రార్థించమని చెబుతాడు. sambudu కాశీ చేరి చంద్రభాగ నదీ తీరాన మిత్రవన అనే ప్రదేశంలో ఒక కొలను నిర్మించుకొని సూర్యుని విగ్రహాన్ని అక్కడ ప్రతిష్ఠించి 2 సంవత్సరాలు తపస్సు చేస్తాడు. ఆ కొలనును సాంబకుండ్ అని, sambudu ప్రతిష్ఠించిన సూర్యుని విగ్రహాన్ని సాంబ ఆదిత్యగా పేర్కొంటాం. కురుక్షేత్ర యుద్ధం అనంతరం కురువంశ నాశనానికి శ్రీకృష్ణుడే కారణమని గాంధారి శ్రీకృష్ణుడిని నిందించి యదువంశం కూడా నాశనమవుతుందని శపిస్తుంది. శ్రీకృష్ణుడు ఆ శాపాన్ని మౌనంగా అంగీకరిస్తాడు. తన అవతార పరిసమాప్తి సమయము ఆసన్నమైందని తెలుసుకుంటాడు. మౌసల పర్వంలోని ఈ శాపము ఎలా ఫలిస్తుందో వివరించబడింది. గాంధారి శాపం తర్వాత 36 సంవత్సరాలకు యాదవులందరూ మధురోన్మత్తులై సముద్రపు ఒడ్డున సంతోషంగా ఉన్న సమయంలో దుర్వాసుడు ఇతర మునివరులు తమ శిష్యులతో శ్రీకృష్ణుని దర్శనం కోసం వస్తూ ఉంటారు. దుర్వాస మునిని ఆట పట్టించడానికి యాదవులు సాంబునికి ఆడవేషం వేసి గర్భిణి అని చెప్పి ఆడపిల్ల పుడుతుందా మగపిల్లవాడు పుడతాడా అని ఋషులను హేళనగా అడుగుతారు. ఆగ్రహించిన దుర్వాసుడు యదువంశ నాశనానికి కారణమయ్యే ముసలం పుడుతుందని శపిస్తాడు. ముసలము అంటే రోకలి అని అర్థము. ఆ మరునాడు మునుల శాపం ఫలితంగా sambudu ముసలాన్ని కంటాడు. యాదవ కుర్రకారులందరూ ఈ విషయాన్ని ఉగ్రసేన మహారాజుకు తెలియజేస్తారు. ఆ రాజు యాదవులతో ఆ ముసలాన్ని అరగదీసి నామరూపాలు లేకుండా చేయమని ఆదేశిస్తాడు. అరగదీయగా ఏర్పడిన ధూళి నీటిలో కలిసి ఆ ప్రాంతంలో రెల్లుగడ్డిలా ఏర్పడుతుంది. ఆ తర్వాత ఏదో శుభ సందర్భంగా సముద్ర తీరానికి వచ్చిన యాదవులు తాగిన మైకంలో తగువులాడుకుంటూ ఆ రైలుగడ్డిని ఆయుధాలుగా చేసుకొని ఒకరినొకరు చంపుకుంటారు. ఇదంతా గాంధారి మరియు దుర్వాసముని శాపాల ఫలితంగా ముసలాన్ని అరగదీయగా మిగిలిన చిన్న ఇనుప ముక్కను నీటిలో చేప మింగుతుంది. ఆ చేపను పట్టిన జర అనే ఒక వేటగాడు ఆ ముక్కను తన బాణం మూలకు తయారు చేసుకుంటాడు. చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటున్న శ్రీకృష్ణుని కాలి బొటనవేలు ఆ వేటగానికి ఒక లేడి కన్నులాగా కనిపించగా బాణం వదిలితే ఆ బాణము బొటనవేలుకు తగిలి శ్రీకృష్ణుడి అవతారం పరిసమాప్తి చేస్తాడు. ఈ విధంగా యదువంశ నాశనానికి శ్రీకృష్ణుడి యొక్క కొడుకైన sambudu కారణమవుతాడు. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి.